డ్రీమ్ చాలా లక్కేను బాబు ఎందుకు ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత వివాలి అంత వివాలి సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ నేను పస్తులు ఉన్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని అడుక్కోపో అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది మా అన్నని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడావిడ ఎలా బాధపడుతుందో అమ్మని తరుతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరో ఇంత కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మాత్రం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు వెళ్ళి ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరాంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకల్ పండగపోటు నాని వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి తీసాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకొని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్ అంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను పోతున్నాయా

నువ్వే నుమే పురచలబేంటి మీరు కార్తీక్ సవారణ చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా బిళ్ళ పెట్టిస్తాం అట్లా దత్తా చేసుకుంటాం అట్టు వేయించుకుంటాం అమ్మా పండగని తెలియక మా ఆసడికి సారీ అమ్మా పరవాలేదరా తిను హ్ హ్ మై విగా ఇతరు తాతరు ఫోటో తీపిస్తున్నారు ఫోటోగ్రాఫి పోహిరేనా పెళ్ళాకి పెట్టి हमे ఏంగిల్లందంటా ఫహరీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయనే షాదస్తం అనిపిస్తాయేలే బలవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఫోన్ చేశావు నువ్వు జాంకును ఫోన్ చెయ్యాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వెట్లా చేప్తేట్లా చేశాంగా ను కూడా બોంజీ రాబా మిమ్మీ నీ చేస్తా సెట్ ఆ అండి ఫ్యామిలీ మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒకడు టైంకి వచ్చేస్తాడు ఇలా చీర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా తప్పిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి ఆపై ఒకటే కదా వదులు బావా తప్పుకుంటా మీరేం ఫీల్ అవకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సమ్థింగ్ ఈస్కోయింగ్ రా ఏదో జరుగుతోంది చిన్న కురుతురు ఆటడి చేస్తాం హా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలు అంత మేము అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పాత్ర క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్లో మాట్లాడుతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో అవ్వ అంటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏం రమర్జం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి చెక్ ఇట్ అప్ ఏంద్రమానుజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడి అనుకుంటా మీరు సార్ చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమన్నా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్తుని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకిల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మడర్ ఇంకా స్టే అదవాళ్ళ సొమ్ముని పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా కాదురాయుడి మామని పెట్టలేకపోయినా

హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం అయితే టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మనం అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తింగ్ ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సరిది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచు మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు నేను పని చేస్తాను అమ్మండి మ్యా అడ్డమైన పిల్లలని ఎండ చేరుండాయి పని చేస్తాను ఉత్తు చూస్తేనేది అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మ్యా నీ అబ్బా మ్యా మ్యా జదో తెలిసినట్టు వెళ్ళిపోతావుతూ ఏం లేదు బయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర ఏంటి గురువు గారు ఫోన్ పెట్టేరా చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా విన్నారా బావా ఈ వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది సింపుల్ సింపుల్గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చే కరిచేస్తుంది కరిచేక్ ఒక అర్వదంటారు కదా ఇది కరిచేకు ఒక అస్సలు అర్వదం

Sekarang kamu mau ke luar <coughs> <Prasad -garo. tos>

తాతే గురకు పెడతాడు నాకు నిద్రపడదావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే మాట్లాడకుండా పోతామండి పోతున్నాను కదా నేను కొట్టడం మందేమన్నా ఎక్కువైనా పెట్టుకుంటారా చీర వేయాలా లేకపోతే పూజ అయిపోతుంటారా ముందు పూజ అక్కడ ఉంది కనిపెట్టాలి నేను వెళ్తా పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు మళ్ళీ మొక్కి దెబ్బ అయిపోతాడు వెళ్ళి చెప్పొస్తే బెటర్ పూజ ఎవరు వచ్చినట్టు అజయో ఇలా పడిపోయాంటే ఏదో పైకి ఆగిపోయా ఇలా చేయమండి చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను

మీరు నా కోసం చేస్తుంటే నీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడిపోతుంది ఏడుచొచ్చి గుర్తు డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడుకున్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవ వెళ్దాం చెప్తున్నా చెప్తున్నాడేంటి Good morning Sundaram Master. <gasps>